శ్రీ అమ్మవారి సిరిమాను జాతర మహోత్సవాలు 2019లోనే మన జాతర మహోత్సవాలు రాష్ట్ర పండుగగా ప్రభుత్వం వారు గుర్తించి జీవో జారీ చేసి ఉన్నారు. జీవో ఎంఎస్ నెంబరు 108 ప్రకారంగా మన అమ్మవారి జాతర మహోత్సవాలు రాష్ట్ర పండుగగా ప్రభుత్వం వారు గుర్తించి ఉన్నారు. అందు ప్రకారంగా ప్రభుత్వం వారి నుండి అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం నుండి కూడా అమ్మవారికి ఇప్పటి వరకు పట్టు వస్త్రాల సమర్పణ జరుగుతుంది. ఈ జాతర మహోత్సవాలు వచ్చే నెల 20వ తేదీ నుండి ప్రారంభమవుతాయి. పూర్ణాహుతి 30/10/2024 తేదీతో ముగుస్తాయి. ఈ జాతర మహోత్సవాల సందర్భంగా అమ్మవారి మాలాధారణ దీక్షలు ప్రారంభమవుతాయి. అదేవిధంగా 29/2024 తేదీన అమ్మవారి పందిరాట కూడా వేయడం జరుగుతుంది దేవస్థానం వద్ద. అర్ధమండల దీక్షలు అంటే 21 రోజు దీక్ష ఎవరైనా తీసుకున్న భక్తులు ఉంటే వాళ్ళు 10/10/2024 తేదీన గురువారం నాడు అర్ధమండల దీక్ష తీసుకోవచ్చు. ఆ తర్వాత కలశ జ్యోతి 27/10న స్టార్ట్ అవుతుంది.
ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారు సిరిమాను జాతర ఉత్సవాలు 2024 అత్యంత వైభవంగా జరగడానికి మా ఈవో గారు ఆధ్వర్యంలో ముందుగా మా అనువంశిక ధర్మకర్త అయినటువంటి పూసపాటి అశోక్ గజపతిరాజు గారికి ముందుగా తెలియజేసి, తర్వాత మన విజయనగర శాసనసభ్యురాలు శ్రీమతి పూసపాటి అతిథి విజయలక్ష్మి గారికి కూడా తెలియజేసి, తర్వాత మన జిల్లా కలెక్టర్ వారు బిఆర్ అంబేద్కర్ వారికి కూడా ఐఏఎస్ వారికి తెలియజేసి వారికి చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా సాంప్రదాయ ప్రకారంగా మనకి విజయదశమి తర్వాత వచ్చే మంగళవారం నాడే ఈ సిరిమానోత్సవం అనేది జరగడం అనేది తరతరాల నుండి వస్తున్న ఆనవాయితీ ప్రకారంగానే జరుగుతుంది.